హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి స్వీట్ కార్న్తో క్రిస్పీ కార్న్ రెడీ చేశారనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ రెసిపీ మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. మా అమ్మ అయితే ఇంట్లో ఫస్ట్ టైం చేశారనమాట, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ స్వీట్ కార్న్ మొత్తం ఇలా గింజలు తీసుకుని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ స్వీట్ కార్న్ ఇలా ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఉడకపెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా ఉడకపెట్టేసుకోవాలి. స్వీట్ కార్న్ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇలా జల్లెడ బుట్టలో వేసేసుకుని మొత్తం వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా మనం స్వీట్ కార్న్ ఉడకబెట్టేసుకుని ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని నిమ్మరసం పిండుకొని కూడా తినచ్చు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం కార్న్ఫ్లోరు అలాగే కొంచెం శనగపిండి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడరు, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం స్వీట్ కార్న్ ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు లైట్గా వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవడమే. మా అమ్మ అయితే ఇంట్లో ఫస్ట్ టైం రెడీ చేశారనమాట, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మేమైతే ఎప్పుడు నార్మల్గా ఉడకబెట్టేసుకుని ఉప్పు కారం చల్లుకుని నిమ్మరసం పిండుకుని తినేస్తామన్నమాట. ఇలా అయితే మా అమ్మ ఎప్పుడూ ట్రై చేయలేదు. నేనైతే ఎప్పుడు ఇలా క్రిస్పీ కార్న్ బయట అమ్మడం కూడా చూడలేదు. నార్మల్గా గ్లాస్లో వేసి అందులో ఉప్పు కారం చల్లి నిమ్మరసం పిండిస్తారు. ఈ క్రిస్పీ కార్న్ అయితే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ స్వీట్ కార్న్ మొత్తం వేసేసుకుని వేగించేసుకోవడమే. ఇలా మొత్తం మనం రెడీ చేసి పెట్టుకున్న దాంతో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇవి వేగిపోయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఒక ప్లేట్లోకి వేసుకుని పెట్టేసుకోవాలి. ఇలానే మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంతే, క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట. ఈ స్మెల్కి మా తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. ఏంటి అమ్మ ఏం చేస్తుందని చెప్పి వచ్చాడనమాట. మా అమ్మ అయితే ఇంట్లో ఎక్కువగా మిల్లీ మేకర్ పకోడీ వేస్తారనమాట. వాడైతే మిల్లీ మేకర్ పకోడీ అని అనుకుని వచ్చాడు, కానీ ఇది క్రిస్పీ కార్న్ అని చెప్పామన్నమాట. వాడికి కూడా నచ్చింది, తిన్నాడు. ఇలా మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని మొత్తం కలిపేసుకుని తినేయడమే. కొంచెం ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకుని సర్వ్ చేసుకుని తినేయడమే. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. నేనైతే క్రిస్పీ కార్న్ ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడూ టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.